గణేశాయ నమః, గాయత్రీదేవ్యే నమః, మహాసరస్వత్యే నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోంది, ఈ మాసం మాసం ఎలా ఉండబోతోంది అనే విషయాలు ఇప్పుడు మనం విశదీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ మాస ఫలితాలు, రాశి ఫలితాలు వినే ముందర అసలు ఏప్రిల్లో ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి రోజులు, ముఖ్యంగా మనకి ఒకటి సంకటహర చతుర్థి వస్తుంది, రెండోది శని త్రయోదశి వస్తుంది. ముఖ్యంగా పదహారో తారీఖు ఏప్రిల్ పదహారో తారీఖు ఏమో తదియా బుధవారం రోజున సంక తదియా బుధవారం రోజున సంకటహర చతుర్థి అవుతుంది. అయితే ఎవరికైనా సరే కోరిన కోరికలు తీరకపోయినా, సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నా, లేదా మీకుండే ఏ ఇబ్బంది ఉన్నా సరే ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసినట్లయితే అటువంటి ఇబ్బంది నుంచి బయటపడతారు, కోరికలు తీరతాయి. అంత విశేషమైనటువంటిది సంకటహర చతుర్థి చాలామంది చేస్తూ ఉంటారు. అయితే మీలో ఎవరికైనా సరే సంకటహర చతుర్థి వ్రతం చేయాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి పూజా విధానము, కథ, వీడియో అంతా కూడా మీకు చక్కగా తయారు చేసి వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సంకటహర చతుర్థి వ్రతం వస్తుంది. చక్కగా మీరు ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ ఇతర దేశాల్లో ఉండేవారు కానీ లేదా ఈ దేశంలో ఉండేవారు కానీ ఎవరైనా సరే చక్కగా వీడియోని చూస్తూ చక్కగా మీరు ఆ వ్రతం చేసుకోవచ్చు. ఎందుకంటే అది చాలా మహా పట్టు ఉన్నటువంటి ఈ యొక్క వ్రతం. కాబట్టి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఏప్రిల్ పదహారో తారీఖు ఆచరించే వాళ్ళు చక్కగా ఆచరించుకోండి, అదొక మహాపర్వదినం. రెండోది శని త్రయోదశి. ముఖ్యంగా ఇరవై ఆరో తారీఖు ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు శనివారం రోజున శని త్రయోదశి వస్తుంది. ఇది కూడా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఎవరికైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, ఎదుగుదల లేక ఇబ్బంది పడుతున్నారో, ఏ కోరికైనా సరే నెరవేరేటటువంటిది ముఖ్యంగా ఎటువంటి సమస్య అయినా తీర్చేవాడు శని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శని త్రయోదశిని కూడా ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా మాత్రం కుంభ మీన మేషరాశి వారు, కుంభ మీన మేషరాశి వారు, అలాగే సింహ ధనుసు రాశి వారు, వీళ్ళందరికీ శని ప్రభావం తీవ్రంగా ఉంది. కుంభ మీన మేషరాశి వారికి ఏమో ఏలినాటి శని, సింహరాశి వారికినేమో ధనుసు రాశి వారికినేమో అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇద ఈ ఐదు రాశుల వారు మాత్రం ఎక్కువగా ఈ శని ఆరాధన చేయవలసిన అవసరం కనపడుతుంది. అయితే మా పీఠంలో కూడా ఆ రోజు ఏం చేస్తామంటే కనుక సంపూర్ణ శనీశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అంటే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఆ గోత్రనామాలతోటి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా ఆ రోజు ఉదయం నుంచి కూడా శనేశ్వరికి సంబంధించినటువంటివి ముఖ్యంగా మండప ఆరాధన చేయించడం, తైల మండప ఆరాధన చేయడము, అలాగే శనేశ్వరుడికి మహన్యాసపూర్వకంగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే దానికి సంబంధించి తిలతర్పణాలు చేయించడము, దానికి సంబంధించి మూలమంత్రానికి సంబంధించినటువంటి హోమాలు చేయడము, విశేషంగా మూలమంత్రాన్ని జపం చేయించడము, కొన్ని లక్షల జపం చేయించడము బ్రాహ్మణుల చేత, ఈ అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయి ఆ రోజు. సంపూర్ణ శనేశ్వర గ్రహదోష పరిహార శాంతి అంటారు దాన్ని. కాబట్టి ఆ కార్యక్రమం మా పీఠంలో నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలతోటి ఆ యొక్క కార్యక్రమాల్లో నమోదు చేసుకోండి. ఆ కార్యక్రమం అంతా పూర్తయ్యాక దానికి సంబంధించిన ప్రసాదం కూడా మీకు కొరియర్ చేయిస్తాం. కాబట్టి విశేషంగా దానివల్ల శని దోషం తొలగి మీకు సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు సిద్ధిస్తాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కుంభమీన మేషరాశి వారు, సింహధనుసు రాశి వారు ఖచ్చితంగా ఇది మీకు చాలా ముఖ్యం. మిగతా వాళ్ళందరికీ కూడా శని బలం ఉందో లేదో చూసుకోవడానికి జాతకం చూపించుకోండి. లేదా ఏ కోరిక తీరకపోయినా ఏ సమస్య ఉన్నా కూడా శనికి ఆరాధన చేయడం వల్ల ఎవరన్నా చేయొచ్చు, తప్పేమీ కాదు, అందరూ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సమస్యలతో ఇబ్బంది పడితే ప్రతి ఒక్కరు కూడా మేము చేసే ఈ కార్యక్రమంలో మీరు చక్కగా పాల్గొనొచ్చు అని కూడా తెలియజేస్తూ, దానికి ఎంతో కాదు రుసుము కూడా రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి. ఇక ప్రధానమైనటువంటిది ఇక రాశి ఫలాలు, ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక కుంభరాశి వారికి సంబంధించినటువంటి మాస ఫలాలు. అయితే ఈ నెలలో కుంభరాశి వారి యొక్క గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే ద్వితీయ స్థానంలోనేమో రవి సంచరిస్తూ ఉన్నాడు. అలాగే బుధుడు, శని కూడా, శుక్రుడు, రాహువు కూడా ద్వితీయ స్థానంలో సంచరిస్తూ ఉన్నారు. ఇక చతుర్థ స్థానంలో గురువు, పంచమ స్థానంలో కుజుడు, అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తూ ఉన్నారు. ఈ కారణం చేత, ఈ గోచార గ్రహగతులు ఇలా ఉన్న కారణం చేత కుంభరాశి వారికి ఈ నెల ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక చాలా దిగ్విజయమైనటువంటి మాసంగా కనపడుతోంది. చిన్న చిన్న ప్రతిబంధకాలని మీరు ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. అనేక రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అనేక రకాల ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. అనుకున్న పనులు చేయడానికి చాలా చాలా ఉత్సాహంగా ఉంటారు, చైతన్యవంతంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, చేసే పని యందు శ్రద్ధ పెడతారు. అలాగే మీలో ఒక తెలియనటువంటి నూతన ఉత్సాహం కనపడుతుంది ఈ నెలంతా కూడా. అలాగే మీకు మనోధైర్యం పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. అలాగే అద్భుతమైనటువంటి రాణింపు కనపడుతుంది. ముఖ్యంగా ఆదాయ మార్గాలలో కానీ, సంపాదనా పరంగా కానీ, డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, డబ్బుల్ని వృద్ధి చేయడం కానీ, సంపాదించడం కోసం చేసే ప్రయత్నాలు కానీ మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే ఎవరైతే ఇప్పటిదాకా కూడా సంపద సరిపోక ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా సంపద పెరిగే అవకాశాలు, సమయానికి డబ్బులు చేతికి అందరాలు, మొండి బకాయిలు వసూలు, చాలా శాతం రుణాలు తీర్చడాలు. అలాగే ఎవరైతే మీకు మీరు ఎవరికైతే అప్పులు ఇచ్చారో వాళ్ళు మీకు తీర్చకపోతే కనుక చాలా కష్టపడి వాటిని వసూలు చేసుకోవడాలు. అలాగే మీకు రావాల్సిన లావాదేవీలు కానీ, కోర్టు లావాదేవీలు కానీ, వ్యవహార లావాదేవీలు కానీ, స్టక్ అయిపోయిన డబ్బులు కానీ, ఎందులోనైనా పెట్టి ఇరుక్కుపోయినటువంటి డబ్బులు కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ నెలలో బాగా వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి దానివల్ల ఆదాయ లబ్ధి బాగా కనపడుతుంది. అలాగే ఎందులోనైనా పెట్టుబడులు పెట్టినా, స్థిరాస్తుల్లో పెట్టుబడులు పెట్టినా, పొలాల మీద, గృహాల మీద, ఇళ్ల స్థలాల మీద పెట్టుబడులు పెట్టినా మీకు బ్రహ్మాండమైనటువంటి లబ్ధి కనపడుతోంది. అలాగే బంగారం మీద పెట్టుబడులు పెట్టినా కూడా మీకు బాగా రాణిస్తుంది. ఈ నెలలో షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం మీకు పెద్దగా రాణించదు. ఎవరికి అప్పులు అరువులు ఇవ్వడం వల్ల పెద్దగా విశేషంగా లాభాలు కనపడటం లేదు, జాగ్రత్తగా ఉండాలి. అయితే వ్యాపార పెట్టుబడులు కానీ, ఇండస్ట్రీలు పెట్టేటటువంటి పెట్టుబడులు కానీ, సొంతంగా చేసుకునేటటువంటి ఏ వ్యవహారమైనా సరే, వ్యాపారమైనా సరే మీకు లాభాలు తెచ్చిపెట్టే అవకాశం కనపడుతుంది. కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. కొత్తగా హోటల్ రంగం వారు కానీ, ఫుడ్కి సంబంధించి ఫాస్ట్ ఫుడ్లు కానీ, కిరాణా సామాన్లు కానీ, ఫ్యాన్సీ రంగాల వారికి ఏమన్నా కొత్తగా ప్రయత్నం చేసినట్లయితే వాళ్ళకి ఈ నెలంతా కూడా విశేషమైనటువంటి ఆదరణ లాభము కనపడుతున్నాయి. కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు. <clears throat> అలాగే ఈ నెలలో చాలా శాతం రుణాలు తీరే అవకాశాలే కనపడుతున్నాయి కాబట్టి ఆర్థికంగా బాగుంది కాబట్టి ఒక స్థిరమైనటువంటి జీవన విధానం కనపడుతోంది. అలాగే ఇప్పటిదాకా చేసిన తప్పులు సరిదిద్దుకోవడము, ఆర్థిక క్రమశిక్షణ, ఖర్చులని అదుపులో పెట్టుకోవడము, అలాగే ఆదాయ మార్గాలు అన్వేషించుకోవడంతో పాటుగా మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. అలాగే చేసే వృత్తి పట్ల కానీ, ఉద్యోగం పట్ల కానీ, వ్యాపారం పట్ల కానీ శ్రద్ధ పెడతారు. అలాగే బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు.
దానికి తగ్గనే మీ జీవితాన్ని మార్చుకుంటారు. కొత్త ఆలోచనలు, కొత్త నిర్ణయాలు తీసుకుని ముందడుగు వేసే అవకాశాలు ఉన్నాయి. బద్ధకము, లేజినెస్ తగ్గడము, సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయడము, రేపటి పని ముందే నిర్ణయించుకుని జాగ్రత్తగా ఆలోచించుకుని ప్లాన్ చేసుకోవడము, ఇలాగ ఒక ప్రాతిపదిక ప్రకారంగా మీరు అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు ఈ నెల. దానివల్ల మీకు చాలా సునాయాసంగా పనులు పూర్తవుతాయి. అలాగే వ్యాపారాల్లో లాభాలు వచ్చే నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వ్యాపారాలు పెంచుకునే అవకాశాలు, వృద్ధి పొందే అవకాశాలు, పెట్టుబడులు, వ్యాపార లాభాలు అయితే బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. నూతనంగా ఎవరైనా వ్యాపారాన్ని ప్రారంభిద్దాం అనుకునేటటువంటి వారికి లోన్లు కానీ, పథకాలు కానీ, సబ్సిడీలు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఉద్యోగస్తులకి మార్పులు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. వేరే ఉద్యోగాల కోసం మారాలన్నా, ఆఫీసులు మారాలన్నా, ప్రాంతాలు మారాలన్నా, బదిలీల కోసం ప్రయత్నం చేసినా అనుకూలతలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే తోటి ఉద్యోగస్తుల యొక్క సహకారం లభిస్తుంది. గొడవలు చాలా శాతం తగ్గుతాయి. కాస్త ఈర్ష్య, ద్వేషము, అసూయలు మాత్రం బాగా పెరుగుతాయి. అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఉన్నత అధికారులు మీ మీద బాగా ఒత్తిడి తెస్తారు, బాగా బాధ్యత పెడతారు. దానికి తగ్గానే ఎదుగుదల, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్ కూడా మీరు పొందగలుగుతారు. కాబట్టి పనికి భయపడకండి. ధైర్యంగా మీ యొక్క ఉద్యోగ కార్యాలయంలో శ్రద్ధ పెట్టండి. తద్వారా మంచి స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు. అలాగే కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యల్ని మీ తెలివితేటలతోటి, చాకచక్యంతో, నైపుణ్యతతోటి వాటిని ఎదుర్కొని కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత తీసుకొచ్చి ఒక సంఘర్షణల మధ్య ఉండేటటువంటి వాతావరణం మళ్ళీ పోయి సంతోషకరమైన వాతావరణానికి మీ జీవితంలో మీ కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడిపే పరిస్థితులు ఉన్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న క్లేశాలు, గొడవలు, సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తిరిగి అనుబంధంగా ఏర్పడే అవకాశాలు, ఒకళ్ళొకళ్ళు అర్థాలు అర్థం చేసుకోవడాలు, ప్రేమ పెరగడాలు, వ్యామోహాలు పెరగడాలు, కలయికలు కనపడుతున్నాయి. కాబట్టి భార్యాభర్తల మధ్య సంతోషమైన వాతావరణం కనపడుతోంది. దూరం జరిగినటువంటి అనుమానపు ఆలోచనతో కానీ, ఎవరో ఒకళ్ళ మాటల వల్ల విడిపోయినటువంటి భార్యాభర్తలు కానీ కలుస్తారు. అలాగే పిల్లలు కలగని వాళ్ళకి పిల్లలు కలిగే అవకాశాలు, పిల్లల నుంచి శుభవార్తలు, పిల్లలకి ఉద్యోగ వ్యాపారాలు కానీ లేదా పిల్లలకు సంబంధించి వివాహం కానీ, పిల్లల సంతానాల కోసం కానీ చేసే ప్రయత్నాల్లో సఫలీకృతమయ్యే అవకాశాలు, పిల్లల్ని విదేశాలు పంపాలనుకునే వాళ్ళు కూడా అనుకూలతలు కనపడుతున్నాయని చెప్పచ్చు. అలాగే కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి ఆరోగ్యం కోసం ఎక్కువగా ఖర్చు పెట్టడం, వాళ్ళను సంతోషపెట్టడం కోసం ఖర్చు పెట్టడం చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఇంటికి సంబంధించినటువంటి వెచ్చాలు, కిరాణా సరుకులు, సామాన్లు, పనిముట్లు లేదా ఇంటికి సంబంధించినటువంటి ఏవైనా ఈ యొక్క ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కోసం డబ్బులు ఖర్చు పెట్టడాలు, షాపింగులు చేయడాలు, ఆన్లైన్ షాపింగులు చేయడాలు ఎక్కువ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఆగిపోయిన శుభకార్యాలు ఎదురుకు వెళ్ళడం, ఎవరికైతే వివాహాలు కుదరలేదో వాళ్ళకి వివాహాలు కుదరడం, సంతోషంగా వ్యవహారం నడపడం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల బాగా ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే పరీక్షాపరమైనటువంటి దానికోసం చేసే ప్రయత్నాల్లో అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. ఎగ్జామ్స్ అయితే చాలా బ్రహ్మాండంగా రాయగలుగుతారని చెప్పచ్చు. కాకపోతే చదివేటప్పుడు కొంచెం శ్రద్ధ తగ్గడము, ఏకాగ్రత తగ్గడము కనపడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహారం చేయండి. అలాగే చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. అలాగే ఉన్నత విద్యల కోసం కానీ, విదేశీ విద్యల కోసం కానీ, కొత్త కాలేజీల సీట్ల కోసం కానీ ప్రయత్నం చేసేటటువంటి వారికి అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అలాగే పోటీ పరీక్షల్లో కూడా విజయం కనపడుతోంది. అలాగే ఉపాధ్యాయుల యొక్క సహకారం మీకు బాగా లభిస్తుంది, ప్రోత్సాహం బాగా లభిస్తుంది. తద్వారా మంచి స్థాయికి అయితే విద్యార్థిని విద్యార్థులు వెళ్ళే అవకాశం ఉంది. ఇక ఆరోగ్యపరమైన ప్రయత్నాలు, ఆరోగ్యపరమైనటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి చేసే ప్రయత్నాల్లో మీరు చాలా సఫలీకృతమవుతారు. వైద్యాన్ని మార్చడం వల్ల కానీ, ఔషధాలు మార్చడం వల్ల కానీ, ఆరోగ్యపరమైనటువంటి శ్రద్ధ పెట్టడం వల్ల కానీ, వ్యాయామాలు చేయడం వల్ల కానీ, పౌష్టికాహారం తినడం వల్ల కానీ, బయట ఫుడ్లు మానేయడం వల్ల కానీ, సమయానికి నిద్రపోవడం వల్ల కానీ, సమయానికి తినడం వల్ల కానీ మీ జీవితంలో బ్రహ్మాండమైనటువంటి మార్పు వచ్చి అనారోగ్య సమస్యలు పోయి ఆరోగ్యం మెరుగుపడి దీర్ఘకాలిక రోగాలు తగ్గి మాత్రలు తగ్గించుకునేటటువంటి పరిస్థితులు ఈ నెలలో మీకు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెడతారని కూడా చెప్పచ్చు. కాకపోతే మానసిక ప్రశాంతత కరువయ్యే పరిస్థితి కనపడుతోంది. నిద్రపోయే సమయంలో ఆలోచనలు ఎక్కువగా రావడము, నిద్ర సరిగ్గా పట్టకపోవడము, లేదా టెన్షన్లు, ఒత్తిళ్ళు, మనోవేదన, భవిష్యత్తు గురించి ఆలోచనలు పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి. కాకపోతే మానసికపరమైనటువంటి దృఢత్వాన్ని పెంచుకోవడానికి ధ్యానము, మెడిటేషన్ చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. అలాగే శారీరకపరమైనటువంటి రుగ్మత నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే వే వేరే వ్యక్తులతో పరిచయాలు, కొత్త వ్యక్తులతో పరిచయాలు, శారీరకపరమైనటువంటి కోరికలు, వివాహేతర సంబంధాలు, పరపురుష పరస్త్రీ వ్యామోహాల ప్రభావం బాగా ఎక్కువగా కనపడుతోంది. కోరికలు తీర్చుకోవడం కోసం సమస్యల్ని కొని తెచ్చుకునే అవకాశం కనపడుతోంది. కాబట్టి కొన్ని రకాల కోరికలని అదుపులో పెట్టుకోవడం మంచిది. ప్రేమికుల మధ్య కూడా అనవసరమైనటువంటి వాగ్వివాదాలు, అనుమానపు ఆలోచనలు, గొడవలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రేమ వ్యవహారాలు లేదా ప్రేమికుల మధ్య సంఘర్షణ కనపడుతోంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే ప్రయాణాలు బాగా లాభిస్తాయి కాబట్టి దూర ప్రయాణాలు కానీ, విదేశీ ప్రయాణాలు కానీ, తీర్థయాత్రలు కానీ, విహారయాత్రలు కానీ, కుటుంబంతో కానీ, ప్రేమించిన వాళ్ళతోటి కానీ, స్నేహితులతో కానీ చేయడానికి ప్రయత్నం చేసి హ్యాపీగా ఆనందంగా కాలం గడిపే అవకాశాలు కనపడుతున్నాయి. సమాజంలో గౌరవం పెరగడం, సమాజపరమైనటువంటి బాధ్యతలు పెరగడం, అనేక రకాల సంఘ సంస్కరణ పనులు చేయడం, దాన ధర్మాది కార్యక్రమాలు చేయడం, అలాగే మంచి కార్యక్రమాలు పాల్గొనడంతో పాటుగా న్యాయపరమైనటువంటి విషయాలు కూడా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. కోర్టులో కానీ ఎక్కడైనా తగాదాలు అంటే పరిష్కారం అవుతాయి. శత్రువులు జయించగలిగే అవకాశం కనపడుతోంది. ఇంట్లో ఏదైనా ఆస్తి వివాదాలు అంటే పరిష్కారం చేసుకోవడము, ఏదైనా లిటిగేషన్లో ఉన్నటువంటి వ్యవహారాలను సాధించుకోవడంతో పాటుగా ప్రభుత్వపరమైనటువంటి అనుమతులు, పథకాలు, సబ్సిడీలు పొందే అవకాశాలు, ఏదైనా కట్టాలనుకుంటే దానికి పర్మిషన్లు పొందే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే సమాజ సేవ ద్వారా మంచి గుర్తింపు పొందగలుగుతారు. మంచి స్నేహితులతో కలిసి కాలక్షేపం చేస్తారు. చెడు వ్యసనాలు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ప్రతి పనిలోనూ కూడా కష్టపడి విజయం సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు. ఈ నెల మీరు బాగా కష్టపడితే మీకు అదృష్టం కూడా కలిసి వచ్చే అవకాశాలు, ఆకస్మిక ధనప్రాప్తి కనపడుతోంది. పెట్టినది ఏదైనా సరే వృద్ధి అవుతుంది కాబట్టి గట్టిగా ప్రయత్నం చేసుకోండి. సమాజంలో మంచి పేరు వస్తుంది. కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. భూములు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణాలు కంప్లీట్ అవుతాయి. రాజకీయ పరంగా రాణిస్తారు. కళాకారులకి సన్మానాలు కనపడుతున్నాయి. విదేశీ ప్రయాణాలు కనపడుతున్నాయి. అలాగే ఓటీటీలో కానీ, వెబ్ సిరీస్ల ద్వారా కానీ, సినిమా రంగంలో కానీ మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుని అద్భుతమైన స్థాయికి వెళ్ళే అవకాశాలు కనపడుతున్నాయి. స్త్రీలకు కూడా కలిసి వచ్చే అవకాశం కనపడుతుంది. ఈ నెలలో ముఖ్యంగా నరదిష్టి, నరఘోష బాగా పెరగడంతో పాటుగా ఖర్చులు విపరీతం అవ్వడము, అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడము, కొన్ని రకాల పనుల్లో జాప్యము, అలాగే బద్ధకము, లేజినెస్ వీటి ప్రభావాలు తప్ప మిగతా అన్ని రంగాల్లోనూ కూడా రాణించే అవకాశం కనపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా కాలాన్ని సద్వినియోగపరచుకోండి. ఒకసారి జాతకం కూడా చెప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తే మీకు ఈ నెలంతా కూడా ఏదైనా దోషాలుంటే పరిహారం చేసుకుంటే ఇంకా బాగుంటుందని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి జపాలని, అలాగే మండప ఆరాధనలు, అలాగే అభిషేకాలు, అలాగే హోమాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మేము మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తింపచేయడం ద్వారా మీకుండే దోషాలు పోయి సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు తీరుతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డిటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలన్నా, జాతకం పుస్తకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, మనశ్శాంతి లేకపోవడము, అలాగే వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, ముఖ్యంగా అప్పులు, రుణ బాధలు ఎక్కువైపోవడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణ బాధలు పోతాయి. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ ఈ యొక్క వ్యాపారం కూడా వృద్ధి అవుతుంది. కాబట్టి ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక వ్యాపారాల్లో కానీ ఇంట్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రం మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, లేదా కుటుంబ కలహాలు, లేదా ఇరుగు పొరుగు వారితోటి కానీ, లేదా శత్రువుల వల్ల సమస్యలు, కోర్టు వివాదాలు, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే ఆస్తి వివాదాలు, ఎవడో ప్రయోగం చేస్తే నిర్మాణాలు రావడం, పీడకలు రావడము, భూతప్రేత పిశాచాది గాలు లాంటివి సోకి ఇబ్బందులు పడడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఇంట్లో సంకటహర చతుర్థి వ్రతం చేసుకుందామన్నా, పదహారు సోమవారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అనుకున్నా, లేదా సప్త శనివారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా కూడా మీకు వాటికి సంబంధించినటువంటి వీడియోలు, పూజా విధానము, కథ అన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఆ పూజా విధానం వీడియోలు అన్నీ వస్తాయి. ఆ వీడియోలు ఎదురుకుండా పెట్టుకుని మీరు చక్కగా ఆ యొక్క పూజలన్నీ కూడా మీరు నిర్వర్తింప చేసుకోవచ్చు అని తెలియజేస్తూ వాటి వల్ల మీకు ఉండే కోరికలు తీరతాయి, సమస్యలు పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఆ వీడియో ఆ యొక్క వ్రతాలు చేసుకోవాలన్నట్లయితే కనుక ఇతర దేశాల్లో ఉండేవారు కానీ ఈ దేశంలో ఉండేవారు కానీ చక్కగా మీరు ఆ వీడియోలు వినియోగించుకుని ఆ వ్రతాలన్నీ చేసుకుని భగవతానుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.